ఇల్లిస్తాం రండి తీసుకెళ్ళండి అంటూ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లెటర్ రాయడం హాట్ టాపిక్ గా మారింది. పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సహకరించాల్సిన టైం వచ్చిందంటూ కిషన్ రెడ్డి లేఖలో పేర్కొనడం పొలిటికల్ సర్కిల్లో చర్చనీయాంశమైంది. మరి పీఎం ఆవాస్ యోజన పథకం కోసం ఇరువురు కలిసి పనిచేస్తారా? పరస్పరం సహకరించుకుంటూ ముందుకు వెళ్తారా? అసలు కిషన్ రెడ్డి లెటర్ కు రేవంత్ రెస్పాన్స్ ఎలా ఉండబోతోంది?
పేదల కోసం పీఎం ఆవాస్ యోజన అంటోన్న కేంద్రం, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు అంటోన్న రాష్ట్ర ప్రభుత్వం. మరి పేదల కోసం ఇరువురు కలిసి పనిచేస్తారా? అలా అయితే ఇళ్లకు ఇందిరమ్మ ఫోటో ఉంటుందా, లేక మోదీ ముఖ చిత్రం పేదల ఇంటి మీద కనపడుతుందా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లెటర్ రాశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పేదల సొంతింటి కల సాకారమయ్యేలా పీఎం ఆవాస్ యోజన పథకం తెలంగాణలోని పేదలందరికీ అందేలా చూడాలని లేఖ ద్వారా రేవంత్ రెడ్డిని కోరారు కిషన్ రెడ్డి. పేదల ఇళ్ల విషయంలో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించి సర్వేలో పాల్గొనాలని సూచించారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
అస్సాం, బీహార్, గుజరాత్, హర్యానా, జార్ఖండ్, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, పంజాబ్, తమిళనాడు సహా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వంటి రాష్ట్రాలు ఇప్పటికే గ్రామీణ గృహ నిర్మాణ పథకానికి అర్హులైన లబ్ధిదారుల్ని కలిగున్నాయని తెలిపారు కిషన్ రెడ్డి. కానీ తెలంగాణ నుంచి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదన్నారు. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో లక్షలాది పేద కుటుంబాలకు ఇళ్లు అవసరమైనప్పటికీ గత ప్రభుత్వం సర్వేలో పాల్గొనలేదన్నారు. ఇళ్లు అవసరమైన తెలంగాణ గ్రామీణ పేద కుటుంబాలకు ఎలాంటి ఆసరా లభించక ఇళ్ల నిర్మాణ కల కలగానే మిగిలిపోయిందన్నారు. ఇప్పుడైనా సర్వేలో పాల్గొని లబ్ధిదారుల్ని గుర్తించి పేదలకు న్యాయం చేయాలని, ఇళ్లు అవసరమైన పేద కుటుంబాల జాబితాను వీలైనంత త్వరగా సిద్ధం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు కిషన్ రెడ్డి. ఇప్పుడు కిషన్ రెడ్డి లెటర్కి సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారన్నది చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటోంది. పలుసార్లు ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. మొన్నటికి మొన్న కేంద్ర బడ్జెట్ విషయంలోనూ ఇరువురి మధ్య ఓ రేంజ్లో రాజకీయం నడిచింది. మాటల తూటాలు కాదు, అంతకు మించి డైలాగుల డైనమైట్లు పేలాయి. అంతేకాదు, గతంలో రాష్ట్ర ప్రయోజనాల కోసం సంప్రదిస్తే కిషన్ రెడ్డి సహకరించలేదని ఆరోపించారు రేవంత్ రెడ్డి. కిషన్ రెడ్డి లేఖపై రేవంత్ రెస్పాన్స్ ఎలా ఉండబోతోంది అన్నది ఉత్కంఠగా మారింది. వీళ్ళిద్దరి మధ్య పొలిటికల్ వార్ని పక్కన పెడితే కేంద్రానికి సీఎం రేవంత్ రెడ్డి సహకరిస్తారా, పీఎం ఆవాస్ యోజన పథకం కోసం సర్వే చేస్తారా, లేదంటే సింపుల్ గా సర్వేను సైట్ చేస్తారా అన్న అంశాలపై చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో రచ్చరేపుతోంది. అసలు సర్వే లాంటివేం లేకుండా నేరుగా నిధుల్ని రాబట్టే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా అన్న కోణంలో కూడా చర్చలు నడుస్తున్నాయి. మొత్తంగా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రానికి సహకరిస్తే పరిస్థితి ఎలా ఉండబోతోంది? ఒకవేళ అదే జరిగితే ఇందిరమ్మ ఇళ్లకు మోదీ ముఖ చిత్రాన్ని అద్దుతారా, లేదంటే ఇందిరమ్మ ఇళ్ల పథకం పేరుతోనే పేదలకు ఇల్లు ఇస్తారా? అసలు ఏం జరుగుతుంది అన్నది ఆసక్తికరంగా మారింది.